అమ్ములు మారింది. కథ రచన శ్రీ ముక్కామల జానకిరామ్. కథనం శ్రీమతి దేవులపల్లి ప్రశాంతి. పిలగాండ్లు పచ్చని చెట్లతో పందిరి పరిచినట్టున్నది ప్రైమరీ స్కూల్. పిల్లలతో నిండుగా కళకళలాడుతోంది. అమ్ములు చురుకైన తెలివైన విద్యార్థిని. తరగతిలో అందరితో కలిసిమెలిసి ఉండేది. టీచర్ చెప్పే పాఠాలు ఎప్పటికప్పుడు పాఠశాలలోనే నేర్చుకునేది. తర్వాత కొత్త విషయాలను తెలుసుకునే పనిలో ఉండేది. అమ్ములు, తెల్లారిందిలే, స్కూల్కి టైం అవుతుంది అని తల్లి సంధ్య కిచెన్లో వంట చేస్తూ పిలిచింది. ఆగమ్మా, కాసేపు అయ్యాక లేస్తా అని నిద్రపోయేది అమ్ములు. కష్టపడి ఎలాగోలా నిద్రలేపితే మెల్లిగా కళ్ళు నులుస్తూ బ్రష్ చేసుకునేది. హడావిడిగా స్కూల్ బ్యాగు భుజాలకు తగిలించుకుని స్కూల్కు పరిగెత్తేది. అమ్ములు స్కూల్కి వెళ్ళేటప్పటికే ప్రేయర్ అయిపోయేది. ఎందుకు లేటయింది అని తన క్లాస్ టీచర్ హమీదా అడిగితే ఏదో ఒక సాకు చెప్పేది. ప్రతిరోజు ఇదే పరిస్థితి. కాకపోతే అమ్ములు తెలివైన స్టూడెంట్ కావటం వల్ల టీచర్ మెత్తగా మందలించి వదిలేసేది. స్కూల్ నుండి ఇంటికి వచ్చిన అమ్ములుతో, ఈరోజు కూడా స్కూల్కి లేట్ అయిందా? ప్రేయర్కి టైంకి వెళ్ళావా లేదా అని తల్లి అడిగింది. లేదమ్మా, ఈరోజు కూడా నేను వెళ్ళేసరికి ప్రేయర్ అయిపోయింది. కానీ టీచర్ నన్ను ఏమీ అనలేదు తెలుసా అని తల్లితో గర్వంగా చెప్పింది అమ్ములు. తర్వాతి రోజు క్లాస్కి వచ్చిన టీచర్, పిల్లలు, ఇది వర్షాకాలం కదా, వర్షాలు పడడం వల్ల జలాశయాలన్నీ నిండు కుండలా ఉన్నాయి. అందుకని రేపు మనమంతా నాగార్జున సాగర్ ఎక్స్కర్షన్కి వెళ్తున్నాం అని చెప్పింది. ఆ మాటలు వినగానే పిల్లలంతా ఆనందంతో కేరింతలు కొట్టారు. ఇంకో ముఖ్య విషయం, రేపు ఉదయం ఆరు గంటలకు మన స్కూల్ నుండి బస్సు బయలుదేరుతుంది. అందరూ టైంకి రావాలి. మన క్లాస్ పిల్లలందరి బాధ్యత నేను, అమ్ములు చూసుకుంటాం అని టీచర్ చెప్పారు. ఆ మాటలు విన్న అమ్ములు చాలా సంతోషించింది. అలాగే టీచర్ అని ఉత్సాహంగా బదులిచ్చారు విద్యార్థులందరూ. సాయంత్రం ఇంటికి వెళ్ళి స్కూల్లో జరిగిన విషయాన్ని తల్లికి చెప్పింది. అమ్మా, రేపు నన్ను త్వరగా నిద్రలేపు, మా క్లాస్ వాళ్ళు స్కూల్కి రాకముందే నేను వెళ్ళాలి.
రేపు మేమంతా ఎక్స్కర్షన్కు నాగార్జున సాగర్ వెళ్తున్నాం. మా క్లాస్ పిల్లలందరి బాధ్యత నాకే అప్పజెప్పింది మా టీచర్. అందరూ వచ్చారో లేదో చూసుకోవాలి అని తల్లితో చెప్పి వెంటనే నిద్రలోకి జారుకుంది. తెల్లవారుజామునే లేచి రెడీ అయ్యి అందరికంటే ముందు స్కూల్కు చేరుకుంది అమ్ములు. తన క్లాస్ పిల్లల బాధ్యత చూసుకుంటూ అందరినీ లైన్లో బస్సు ఎక్కించింది. బస్సు ఎక్స్కర్షన్కి బయలుదేరింది. హమీదా టీచర్ అమ్ములు పక్కనే కూర్చుంది. ఏంటి అమ్ములు, స్కూల్కు రోజు లేటుగా వచ్చేదానివి, ఈరోజు అందరికంటే ముందే వచ్చావు అని అడిగింది. వీళ్ళందరి బాధ్యత నాకు అప్పచెప్పారు కదా, అందుకే త్వరగా నిద్రలేచి రెడీ అయి వచ్చా టీచర్ అని బదులిచ్చింది అమ్ములు. వెరీ గుడ్, అలాగే నీకు ఇంకో విషయం చెప్తా అంటున్న టీచర్ మాట పూర్తి కాకుండానే చెప్పండి టీచర్ అని ఆతృతగా అడిగింది అమ్ములు. పిల్లలు అందరూ వినండి, రేపటి నుండి మన క్లాస్కి అమ్ములు లీడర్, మీ అందరికీ ఓకేనా అని అడిగింది టీచర్. అమ్ములు అందరితో కలిసిమెలిసి స్నేహంగా ఉంటుంది. అందుకని పిల్లలంతా ముక్త కంఠంతో మాకు సమ్మతమే టీచర్ అన్నారు. అమ్ములు చాలా సంతోషించింది. అప్పటి నుండి అమ్ములు ఎప్పుడు స్కూల్కి లేటుగా వెళ్ళలేదు. అందరికంటే ముందుగా స్కూల్కి వెళ్ళేది. అమ్ములు తల్లి సంధ్య టీచర్కి ఫోన్ చేసి అమ్ములుకు బాధ్యత ఇచ్చి స్కూల్కి టైంకి వచ్చేలా చేశారు. చాలా thanks, అమ్ములు మారిపోయింది అని చెప్పింది. అమ్ములులో వచ్చిన మార్పుకు టీచర్తో పాటు ఆ క్లాస్ పిల్లలంతా సంతోషించారు.